తెలంగాణ సంబంధించి ఏదైతే అస్తిత్వం ఉందో దాన్ని దెబ్బతీసేలా కాంగ్రెస్ సర్కార్ అయితే పూనుకుంటుందంటూ చాలామంది అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు. ప్రస్తుతం మనతో పాటు తేలు విజయ్ ఉన్నారు, మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. చెప్పండి అక్క, తెలంగాణ తల్లి విగ్రహం మార్పు చేసింది ప్రభుత్వం, దాన్ని మీరు ఎట్లా చూస్తారు?
తెలంగాణ తల్లి మార్పు అంటే దాదాపు తెలంగాణలో ఉన్న ఆడపడుచులైతే చాలామంది బాధపడుతున్నారు. ఎందుకంటే తెలంగాణలో గొప్ప సంస్కృతి, ముఖ్యంగా ఆడబిడ్డలందరూ ఎదురు చూసేది బతుకమ్మ పండుగ కోసమే. అలాంటి బతుకమ్మ బొమ్మనే తెలంగాణ తల్లి తల్లి దగ్గర అసలు మొత్తం ఆ బతుకమ్మ అనేది లేకుండా చేసిండ్రు. ఒకటి మళ్ళీ బతుకమ్మ అనేది మా ఊర్లలో లేదు, అది కొంతమంది ఆడతారని చెప్పి వేరే వేరే వ్యాఖ్యలు చేస్తున్నారు.
అదే బతుకమ్మ అంటే కేవలం వరంగల్లోనే ఆడతారు, అగ్రవర్ణకు సంబంధించిన కులాలే ఆడతారని కూడా కాంగ్రెస్ ఎమ్మెల్యే చెప్పినటువంటి సందర్భం ఉంది. ఒక మహిళగా మీరు ఎట్లా ఏం చెప్పదలుచుకున్నారు విషయం?
వాళ్ళ జిల్లాలో వాళ్ళ గ్రామంలో ఎక్కడ ఆడతలేరో ఆ గ్రామం కాడికి పోయి అక్కడ పెట్టుకోమను. కానీ మరి జిల్లా ఇప్పుడు మన రాష్ట్రం అంతా అదే విధంగా చేస్తే మాత్రం జనాలు మాత్రం ఊరుకోరు. ఎందుకంటే ప్రతి ఒక్కరికి సంస్కృతి సాంప్రదాయాల పట్ల చాలా అంటే చాలా భక్తి ఉంటుంది, దాన్ని గౌరవంగా జరుపుకుంటాము. ఇక్కడే కాదు, ఇప్పుడు బతుకమ్మ పండుగ అనేది విదేశాలలో కూడా ఇక్కడి నుంచి బతకమైన ప్రతి జిల్లా వాళ్ళు, అక్కడ సెటిల్డ్ అయిన వాళ్ళు ప్రతి ఒక్కరు అక్కడ కూడా మన తెలంగాణ సాంప్రదాయాన్ని మర్చిపోకుండా మన సంస్కృతిని కాపాడుకుంటూ అక్కడ కూడా బతుకమ్మ పండుగ ఘనంగా చేస్తున్నారు. సంవత్సరం సంవత్సరం మేము కూడా పోయి అక్కడ బతుకమ్మ ఆడిచ్చి పాడిచ్చి మేము కూడా వస్తున్నాము. కానీ ఈ తెలంగాణలో అలా చేయడం మాత్రము మాకు చాలా బాధాకరంగా ఉంది. అంటే ఏమో చేయాలనుకొని ఏదో చేస్తున్నారు. అంటే కేసీఆర్ గారి పేరు ఇట్లా రూపుమార్పు ఏమంటారు, రూ ఆయన పేరు లేకుండా చేద్దామని చెప్పి ఊర్ల పేర్లు మార్చడము, తర్వాత రాగాలు మార్చడము, ఇవంతా.
ఓకే అక్క, తెలంగాణ తల్లికి సంబంధించి గతంలో దొరలకు దొరసాన్లకు సంబంధించి ఎట్లుండేనో అట్లా విగ్రహాన్ని పెట్టిరు. కాకపోతే తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక బహుజనులకు ఏ విధంగా తల్లులు ఉంటారో ఆ విధంగా తీర్చిదిద్దినామని కాంగ్రెస్ పార్టీ నేతలు చెప్తున్నారు.
బహుజన తల్లులైనా ఏ తల్లులైనా చిన్న పండగ పోతామంటేనే ఈ కాలంలో బంగారం లేకున్నా గిల్ట్ నగలైనా కొనుక్కొని వేసుకొని పోతున్నాం. అలాంటి ఈ కాలంలో మరీ ఆ బొమ్మను చూస్తే, ఆ తల్లిని చూస్తే అందరు అన్నట్టు కాంగ్రెస్ తల్లిలాగానే ఉన్నది, తెలంగాణ తల్లిలాగా మాత్రం అసలు లేదు. ఎందుకంటే ఇప్పుడు మన తల్లి అయినా మంచిదే, మన తల్లిని మనం గొప్పగానే చూడాలనుకుంటాం. కానీ వాళ్ళు చేసిన విధానం మాత్రం అది ఏం చెప్పుకోదగ్గ విషయం అయితే కాదు. అది
తెలంగాణలో ఉన్నటువంటి తల్లులు కావచ్చు, మహిళలు కావచ్చు, ప్రతి ఒక్కరు కూడా ఏదైతే కొత్త విగ్రహం పట్ల హర్షిస్తున్నారని చెప్తున్నారు. నిజమే అనుకోవచ్చా మరి?
ఎందుకు హర్షిస్తారు? అందులో ఏమున్నదని హర్షిస్తారు? అసలు ఎవరికి నచ్చే విధంగా ఆ విగ్రహమే లేదు, అందులో అన్ని లోటుపాట్లే ఉన్నాయి, ఎందుకు హర్షిస్తారు?
ఇంకొక విషయం అక్క, అది గతంలో చేయిలో బతుకమ్మ ఉంటుండే, ఇప్పుడు ఆ చేయి తిరిగి హస్తం పార్టీ గుర్తుగా కనబడుతున్న సిచ్యువేషన్ అని చాలామంది చెప్తున్నారు.
అదే వాళ్ళ పార్టీని వాళ్ళ చేయి గుర్తును వాళ్ళు ఏమంటారు ప్రమోషన్ చేసుకొని వాళ్ళకు వాళ్ళు గొప్ప చెప్పుకున్నట్టున్నది. వాళ్ళ కా కాంగ్రెస్ గురించి మా హస్తమే మేమంటారు చూడు, వాళ్ళు ఉంటారు కదా, ఆ కాంగ్రెస్ గురించి చెప్పుకున్నట్టున్నది. అందుకే కాంగ్రెస్ తల్లి అనేది పేరు వచ్చేటట్టున్నది, తెలంగాణ తల్లి అయితే కాదు.
అంటే గత పదేళ్ళు కూడా బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు కూడా విగ్రహాన్ని ఎక్కడ కూడా అధికారికంగా ఎక్కడో ప్రతిష్ఠించలే, మేము వచ్చిన వెంటనే విగ్రహాన్ని పెట్టినామని చెప్తున్నారు.
లేదు, తెలంగాణ తెలంగాణ ఉద్యమంలో తెలంగాణ తల్లిని ఆవిష్కరించిన రోజు నన్ను కరీంనగర్ నుంచి కేసీఆర్ గారు పిలిపించిండ్రు. తెలంగాణ తల్లి ఆవిష్కరణ రోజు మేము తెలంగాణ భవన్లో ఘనంగా ప్రోగ్రాం చేసి తెలంగాణ తల్లి ఆవిష్కరణ రోజు మేమందరం ఉద్యమాల టైంలోనే మేము అప్పుడు పాడుకున్న రాష్ట్రీయ గీతం కావచ్చు, తెలంగాణ తల్లి విగ్రహం కావచ్చు, అది తెలంగాణ వచ్చినాక సీఎం గారు పెట్టుకున్న విగ్రహం కాదు, అది తెలంగాణ రాకముందు పెట్టుకున్నది. ఆ తెలంగాణ వచ్చినాక పెట్టలేదు. ఇప్పుడు వీళ్ళు వీళ్ళ ప్రభుత్వం వచ్చినాక మారుస్తున్నారు కానీ అప్పుడు మార్చింది కాదు అది. అది తెలంగాణ ఉద్యమంలో పెట్టింది. అది ఏ విధంగా ఉన్నదో తెలంగాణ ప్రభుత్వం వచ్చినాక కూడా అది అట్లనే ఉంది.
ఇంకొక విషయం అక్క, కేసీఆర్ ఆ విగ్రహాన్ని గతంలో ఆయననే సృష్టించింది, తెలంగాణ ప్రజలు కూడా దాన్ని ఎప్పుడు కూడా స్వాగతించలే అని చెప్తున్నారు, నిజమే అనుకోవచ్చా మరి?
సృష్టించిందే గ్రామ గ్రామాన తెలంగాణ తల్లుల ఆవిష్కరణ జరిగినాయి. వెయ్యిల కొద్దీ తెలంగాణ తల్లులు జిల్లా జిల్లాల్లో పెట్టేసినారు. తెలంగాణ తల్లి అంటే గిది, రాష్ట్రీయ గీతం అంటే గిది, అదే ట్యూన్ వాడుతున్నారు. తెలంగాణ తల్లి అంటే ఈమె అంటట్టు అది మొత్తం ఒక ముద్ర పడిపోయింది గుండెలలో. ఇంకా కొత్తదానికైతే ఎవరు స్వాగతించరు అంతే.
ఇక రాజముద్ర సంబంధించి ఆ చూసుకుంటే ఏదైతే ఆర్టీసీ లోగోలో కాకతీయ కళాతోరణం కూడా కనబడతలేదు. ఇంకా యాదాద్రిని యాదగిరిగా మా యాదగిరి గుట్టగా మారుస్తా రకరకాలుగా చేస్తున్నారు, రోజు రోజు పేర్లు మార్చడం లేకపోతే రూపాలు మార్చడం.
నేనేమంటున్నా, వచ్చిండ్రు సంవత్సరం అవుతుంది, ప్రజాపాలన, ప్రజల ప్రజలను పాలించే పాలన మర్చిపోయినరు. వచ్చిన కాడ నుంచి దేన్ని మారిస్తే బాగుంటుంది, దేన్ని ఏం చేస్తే బాగుంటుంది, దీని మీదనే పోయి ఉన్న పాలన మాత్రం మర్చిపోతారు. దయచేసి అవన్నీ పక్కన పెట్టి, ఇవన్నీ మార్చేటి పక్కన పెట్టి పాలన చూసుకుంటే బాగుంటుందని మా కోరిక.